ఇయర్స్ తర్వాత మళ్ళీ థియేటర్లో చూశాను. Absolutely loved it. Stand out feature ఇందులో నాకేంటంటే music. It is just screaming out అన్నట్టు సూపర్. ఇప్పుడున్న స్టాండర్డ్స్కి మ్యాచ్ అయ్యే విధంగా, అట్ the same time బాగా వింటేజ్ అండ్ నాస్టాలజిక్గా ఉంది. And I love the closeups. ఇప్పుడు చూసినా కూడా నాకు very relevant and very ఎంగేజింగ్గా ఉంది. That is, I mean.
Okay, thank you. So ఇప్పుడు సి the point is, మీరు చెప్పేదానికి ఊరుకుంటున్నాను, what can I say? But the fact that you like the music, I'm very happy, ఎందుకంటే that was one of the biggest technical challenges. Original దాంట్లో ఉన్న ఫ్లేవర్ పోకుండా how we used the A I apps to basically get exact same effect of what you remember seeing that long back. I think that was a challenge. Uh, yeah.
Raghuvaran గారి వాయిస్ ఏమన్నా మాడిఫై చేశారా?
No, no, not in, nothing was modified. It was just uh, అంటే ఆ టైంలో మోనో ట్రాక్లో రికార్డ్ చేసిన టోటల్ ఎవ్రీథింగ్ వాజ్ ఇన్, అది కూడా మిక్స్డ్ ట్రాక్ ఉంది. We don't have, I mean, separately.
Varma గారు.
అంటే uh,
హియర్.
ఎక్కడ ఎక్కడ?
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
Yes yes sir.
Babu, good evening.
Good evening, good evening, good evening.
ఆ రోజున శివ తీస్తున్న రోజుల్లో, ఆ కీస్ కీసెస్ హై స్కూల్లో అనుకుంటా మీరు చేస్తున్న రోజుల్లో, మీ ఇంటర్వ్యూ కోసం పరుగులు పెట్టి పరుగులు పెట్టి వెనక తిరిగి తిరిగి అవ్వలేదు.
Yeah,
ఇన్ని రోజుల తర్వాత శివ ప్రెస్ మీట్లో కలవటం చాలా హ్యాపీగా ఉంది. It is something a different experience altogether after thirty six years.
ఇప్పుడు మీ ఇప్పుడు మా నాస్టాలజియా పైన మీరు మీ నాస్టాలజియాకి వెళ్ళారు.
Yes, really nostalgical feeling. తర్వాత really, as my colleague G V said, the quality is very much enhanced. The music real చాలా బాగుంది. కొత్తగా కుక్కల అరుపులు అక్కడ జాయిన్ చేసినట్టున్నారు.
నువ్వు అన్నీ ఉన్నాయి.
అయ్యో, అప్పట్లో ఇంత ఇదిగా లేవు.
అంటే అఫ్ కోర్స్ అట్మాస్ సౌండ్లో అంటే ఇక్కడ మీకు సింగిల్ స్క్రీన్, సారీ, ఒక సింగిల్ సోర్స్ నుంచి వింటున్నప్పటికీ మీరు అట్మాస్లో సరౌండ్ స్పీకర్స్ ఉంటాయి కదా, దాంట్లో నుంచి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా everything will go up little, yeah.
లైట్. యా
Prabhu, nothing was added.
sir.
అసలు original score, original this thing అక్కడ నుంచి తీసుకున్నాము and nothing was all added.
Yeah.
Nostalgia అని రాము అన్నాడు కాబట్టి, thirty six years ago whenever we started on and released on October fifth, never కల్లో కూడా అనుకోలేదు మళ్ళీ ఇలా కలుస్తామని. అండ్ కలిసి దీనికి శివాకి ఇంకా ఇంత ఆదరణ, ఇంత the cult following ఉంటుందని కల్లో కూడా అనుకోలేదు. It's still very, నాకు చాలా సర్రియల్గా ఉంది, ఆ, కొత్తగా ఉంది అసలు ఇది, ఆ, ఇలా కలుస్తాము and so much love from everybody coming. And Ramu అప్పుడు ఎంత ఇష్టపడి, కష్టపడి అన్ను, ఇష్టపడి సౌండ్ దగ్గర కూర్చుని అన్ని ఈవెన్ ఎఫెక్ట్స్ కానీ అది కానీ చేశాడు. సేమ్ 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 ఇష్టంతో ఆరు నెలల నుంచి Ram Gopal Varma, he has worked on this film. And and మీకు ఇంత నచ్చింది, కుక్కల సౌండ్లు వినపడుతున్నాయి అని మీరన్నా కూడా ఆ, కేవలం అతను what he couldn't do then, what అప్పుడు కంప్లీట్గా సరౌండ్ స్పీకర్స్లో చేయలేని సౌండ్ ఇప్పుడు తనకు అవకాశం వచ్చింది. Took full advantage of Dolby Atmos and
అంటే ఒక- అంటే ఒక స్మాల్ ఎగ్జాంపుల్ చెప్తాను. సి, అట్ the time ఇప్పుడు
నన్ను మాట్లాడని రాము, ఫినిష్ చేసేసిన తర్వాత నువ్వు మాట్లాడుతా.
బట్ నేను మాట్లాడుతాను అనట్లేదు కదా ఈ- దీనికి దీనికి కాదు, నాగార్జున చెప్పేదానికి డాల్బీ అట్మాస్ అడ్వాంటేజ్ అంటే దానికి ఎగ్జాంపుల్ చెప్పడానికి ఆపాను అంతే.
ఓకే ఓకే
సో ఇప్పుడు ఇప్పుడు స్టడీ క్యాంప్ షాట్ ఉంది. ఆవిడ అంత వెరీ టాక్డ్ అబౌట్. అలా కెమెరా వెళ్తూ ఉంటే ఒక చిన్న పాప అరుపు వినిపిస్తుంది, లేకపోతే అక్కడ కుక్కలు మొరుగుతున్నాయి, ఫుట్ స్టెప్స్ ఇవన్నీ. సో ఆ టైంలో obviously I can't imagine point beyond sound ఎలా వస్తుందని. ఇప్పుడు now when that is translated Dolby Atmos, you almost feel you're going behind Nagarjuna. పరిగె పరిగెడుతూ ఉంటే, ఎందుకంటే మీకు ఆ ఎఫెక్ట్లో ఆ ట్రావెల్ అవుతూ ఉంటే సరౌండ్ స్పీకర్ నుంచి దాని నుంచి, that is the main enhancement which is only possible because of the Atmos sound. And that again, the accompanying music was possible because of A I. Yeah.
ఇప్పుడు ఫ్లో తప్పింది నాది. బట్ ఎనీవే, సో రాము అంత ఇష్టపడి he did what he did. And my అప్పుడు how much I was in gratitude to him, again I am now also in gratitude to Ram Gopal Varma. And also the four కేలోకి lot of people, చాలామంది ఫోర్ కేలోకి దొరకని ప్రింట్స్ అవి పట్టుకొచ్చి వాటిని మళ్ళీ డిజిటల్లోకి చేసి చేసి చేయడం చాలా ఇది. But Annapurna team, C V Rao, and I'm deeply gratitude to them. చాలా చాలా బాగా చేశారు. అండ్ మీరు ఎలా షాక్ అయ్యారో, ఆర్ ఎలా షాక్ కాదు, ఎలా ఇంప్రెస్ అయ్యారో మొన్న చూసి సినిమా, నేను కూడా just three four days back full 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 త్రోలో cinema చూశాను. I was completely ఏదో కొత్త సినిమా చూస్తున్నట్టు అనిపించింది. అండ్ నాకు బాగా గుర్తు, ఆ, శివ రిలీజ్ అయినప్పుడు లాట్ ఆఫ్ పీపుల్, చాలామంది డిస్ట్రిబ్యూటర్స్ కానీ ఇండస్ట్రీ పీపుల్ కానీ ఈ సినిమా ఇలా తీయొచ్చా అనుకుని అర్థం కాక సినిమా ఎలా ఉంది అని సాయంత్రం ఫోన్లు చేసుకుంటాం కదండి అప్పుడు. అప్పుడు we didn't have internet or anything. ఫోన్లు చేసుకుంటాం. సౌండ్ బాగుంది అన్నారు అప్పుడు. <laughs> సౌండ్ బాగుంది అంటే సినిమా గురించి మాట్లాడలేదు. అంటే first time talk that came out was sound బాగుంది. And I believe Ramu has achieved it again this time, and it's just fantastic. It's very very surreal experience ఇందాక అన్నట్టు, and I'm so happy to be here today after so many years.
Sir.
ఇందులో ఉన్న చేజెస్ కానీ ఆ షాట్స్ ఇప్పటికి కూడా చాలా మంది ట్రై చేశారు. ఇప్పుడు చూస్తుంటే అంత రియల్ రియలిస్టిక్గా ఇంకా రాలేదనిపిస్తుంది. Nobody can match those shots, that originality కానీ ఆథెంటిసిటీ కానీ.
ఎస్, ఇప్పుడు కూడా నేను అది చూసినప్పుడు, తలుచుకున్నప్పుడు అప్పుడప్పుడు ఉలిక్కిపడి లెగుస్తాను నిద్రలోంచి. నేను చేశాను, why did I do that? పాపం ఆ పాపని అంత డేంజర్లో పెట్టానా పెట్టామా అని.
Yeah.
And but it was once once in a lifetime experience. I don't think we can do it again, and that's why అది it looks so real.
ఆ నందికొండ వాగుల్లోన అనేది జనరల్గా ఇప్పుడు సినిమాల్లో ఫ్యాన్స్కి వెర్రెక్కిచ్చే అంశాలు, అంటే ఒక హీరో పాత పాటలు పెట్టడం అనేది it was done long back in
See the see the
Yeah yeah yeah
Shiva. That is like
Sir.
ఇక్కడ ఇక్కడ మీరు చెప్పిన దానికి ఒక చిన్న ఇలస్ట్రేషన్. దాని ఎఫెక్ట్ ఉండటానికి మెయిన్ కారణం ఏంటంటే, it is nothing to do with the taking, it is to do the camera, steady camera అది కాదు. That was the first time, and maybe it is first time even today, where the main character, the protagonist character Shiva, ఒక టెన్షన్తో పరిగెడుతున్నాడు. ఇప్పుడు హీరోలు టెన్షన్ చూపించడం అనేది మర్చిపోయారు. It doesn't happen anymore.
అవును.
ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ షాట్లోనే స్లో మోషన్లో మొత్తం బద్దలు కొట్టే మ్యూజిక్తో వచ్చినప్పుడు ఏమైనా చేసేస్తాను అని ఒక టైటిల్ సాంగ్ పెట్టేసి హీరో అవనివ్వరు, ముందే హీరో వచ్చేస్తాడు. Because of that you don't get engaged in the story. ఇక్కడ నాగార్జున ఎక్స్ప్రెషన్ అంత రియలిస్టిక్గా, ఒక అంటే ఒక ఐదారుగురు వస్తే పారిపోయి ఆ పాపను కాపాడటానికి he looks like a normal human being. Because of that the heroism elevate అవుతుంది. That is where the actual fundamental issue is. అది అది అనేది మీరు మర్చిపోయారు కాబట్టి, ఇప్పుడు కూడా ఎవరు చేయట్లేదు కాబట్టి, again felt the freshness of that.
Sir Nagarjuna గారు ఇక్కడండి.
Nag sir, hi. Nag sir, hi. Uh, this is this is Prakhyat from Gulte. Hi.
hi hi
Uh, so first of all, it looks great. Uh, the restoration uh, looks great and fantastic both.
Looks great oh fantastic? Okay, thank you.
<laughs> So, uh, uh, what do you think is one unique point you have to point out that made uh, Shiva trendsetter cult film?
At that time in life, at that point in time, it was నేను అనుకునేది right time, right place, everything. Cinema needed change, and the new maverick came into town, and that is uh, Ram Gopal Varma with change and uh, with strong conviction, strong conviction సినిమాలు ఇట్లా తీయచ్చు, and strong conviction of sound, visuals. And this might be a very diplomatic answer. అన్ని సారీ అన్ని సినిమాలకి ఇది కుదరదు. Something happened to all of us. ఏదో పూనకం పుట్టుకున్నట్టు uh, పట్టుకున్నట్టు అందరికీ, not just Ram Gopal Varma or me, the rest of the crew. I'm అది చాలాసార్లు నేను ఆలోచించుకుని తర్వాత ఆలోచించుకుని why it became a cult film.
Sir
It something something great, something magical happened at that time.
Yeah.
And
Sir ఇందులో ఒక dialogue ఉంది Nagarjuna గారు ఇక్కడండి.
Also,
యా
ఇందులో ఒక డైలాగ్ ఉంది, పెళ్ళెప్పుడు నన్ను చేసుకోమని కాదు. అమల గారి డైలాగ్ ఇది.
గుర్తులేదు.
సో థర్టీ సిక్స్ ఇయర్స్ తర్వాత ఇది చూస్తున్నప్పుడు మీకు ఏమనిపించింది?
ఇప్పుడే గుర్తులేదు కదా.
<laughs> No no very very nostalgic. I cinema చూసినగానే అమల ఊళ్ళో లేదు. She was actually out of the country. I simply put a message, couldn't take my eyes off you.
And అలాగే సార్, మొన్న బిగ్ బాస్లో మీ ఇద్దరు కలిసి డ్యాన్స్ చేశారు కదా big బాస్లో.
Yes yes yes
yeah, so మళ్ళా ఆ సినిమా తాలూకు ఏమన్నా మెమరీస్?
అంటే నన్ను రాము అప్పుడు యాక్చువల్ ఒరిజినల్ ఫిలిం.